RAJASHYAMALA సిద్ధియోగం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి, హిందూ బాంధవులందరికీ నమస్కారం. ఈరోజు చాలా గొప్ప మంత్రాన్ని వివరించడం జరుగుతుంది. ఇది ఈ మంత్ర సాధన వల్ల ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయో అన్నది దాన్ని వివరంగా వివరించడం జరుగుతుంది. ఇది చాలా గొప్ప మంత్రము. ఈ మంత్రాన్ని సాధకులు ఎలా చేస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయో కూడా దాని విధానంగా ఇదివరకు చెప్పిన మంత్రాల్లో సాధకులు ఎలాంటి విధానం చేయాలి, చేస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయో చెప్పడం జరిగింది. ఈరోజు కూడా ప్రత్యేకంగా ఈ మంత్రాన్ని ఎవరైతే సాధన చేస్తారో వాళ్ళకి కొన్ని రహస్యమైన విధానాలు కూడా ఏం ఎలా తెలియాలి, ఎలా తెలుసుకోవాలని కూడా విధానంగా ఈ మంత్ర విధానంలో ఉంది. ఇది చాలా గొప్ప మంత్రము. ఈ మంత్రానికి సంబంధించిన సాధకులు కూడా భక్తి శ్రద్ధలతో ఇష్ట అంటే భక్తి శ్రద్ధలతో అలాగే మీ మనసు సంకల్పంతో ఈ మంత్ర సాధన చేసినట్లయితే ఈ మంత్ర సాధన అతి తొందరలో మీకు ఇది నెరవేరుతుంది. సంకల్పం అనేది చాలా గొప్పది. సంకల్పం లేకుండా ఏ మంత్ర సాధన చేసినా ఏ మంత్ర సాధన కూడా సిద్ధి కలగదు. ఏ కోరికైనా మనసు సంకల్పం ఉండాలి. మీ మనసు, మీ ఆలోచన ఏకాగ్రత అనేది చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చేయాల్సిన మంత్ర సాధన ఇలాంటిది. చాలా సైంటిఫిక్గా ఆలోచించాలంటే మీరు ఏదైనా కూడా మీరు ఒక మంత్ర సాధన చేస్తే ఈ మంత్ర సాధన నేను చేయగలగను చేయగలను అని అనుకుంటే మీరు చేస్తారు. నేను చేయలేను చూద్దాంలే అంటే మాత్రం సాధన అనేది ఏది కూడా సిద్ధి కలగదు. ఈ సాధన కాదు, ఏది కూడా మనం చేసే పనిలో కానీ మనం ఏదైనా కానీ కలగదు. నేను ఇది కావాలి అనుకుంటే అది జరుగుతుంది, ఇది జరగదు అనుకుంటే జరగదు. అలాగే ఈ నూతన సంవత్సరం, ఈ ఉగాది సంవత్సరంలో వచ్చే చాలా చాలా అతి ఘోరాతి ఘోరమైన కొన్ని సంఘటనలు ఉన్నాయి. అది నేను ప్రత్యేకంగా అందరికీ భయాన్ని కాకుండా ఒక బాధ్యతగా చెప్పడం జరుగుతుంది. రెండు వేల ఇరవై సంవత్సరంలో మనకి షష్టకూటమి గ్రహాలు ఏర్పడడం వల్ల ఎలాంటి ఇబ్బందులకు గురయ్యామో, అలాగే ఈ సంవత్సరం కూడా రెండు వేల ఇరవై ఐదులో ముప్పై తారీఖు నాడు ఉగాది రోజు మనకు షష్టకూటమి గ్రహాలు ఏర్పడుతున్నాయి. ఇరవై తొమ్మిది తారీఖు నాడు సాయంత్రంలో ఏర్పడతాయి. అలాగే ముప్పై తారీఖు నాడు మనకి ఉగాది కొత్త సంవత్సరం. ఆ సంవత్సరంలో కొన్ని ప్రత్యేకమైన రాశులకు ఎలాంటి ఇబ్బంది కలుగుతుందో అది చాలా అది ఘోరాతి ఘోరంగా కొన్ని కష్టాలు ఉంటాయి. ఆ దైవ సంకల్పమే కాపాడుతుంది. సాధకులు ఎవరైనా కానీ భయపడాల్సిన అవసరం లేదు. మంత్ర సాధనలో ఉన్నారు మీరు, మంత్ర సాధన మీరు మంత్రాన్ని మీరు ఉచ్చరించండి, మంత్ర సాధన చేయండి. అలాగే దైవ ఆరాధన, దైవ చింతన, మీరు దైవ భక్తితో మీరు ఉండండి. ప్రత్యేకంగా మీకు ఎలాంటిదైనా చెడు ప్రభావం చూపించకుండా మంచి మార్గంలో మంచి ప్రభావం చూపిస్తుంది. అలాగే కర్మఫలాలు ఏదైతుందో ఈ సంవత్సరం కర్మఫలాలు వెంటాడుతూనే ఉంటుంది. కర్మ అయితే కర్మ చేసిన వాళ్ళ కర్మ అనేది ఉంది, ఆ కర్మ కంపల్సరీగా ఇది వెంటాడుతుంది. ప్రత్యేకంగా ఈ సాధకులు సాధకులు ఎవరైనా కానీ జాగ్రత్తగా వినండి, భయపడాల్సిన అవసరం లేదు. సాధకులు కాదు ఎవరైనా కానీ మీరు భయపడకండి. నేను ప్రత్యేకంగా ఏ రాశి వారికి ఎలాంటి మంత్రాలు చేస్తే ఈ సంవత్సరం అంతా మంచి ఫలితాలు ఇస్తాయో దాన్ని ప్రత్యేకంగా నేను కొన్ని వీడియోలు తీయడం జరుగుతుంది. ఆ వీడియోలో మీరు ప్రత్యేకంగా మీరు జాగ్రత్తగా మీరు రాసుకుని పెట్టుకోండి. అది నేను తర్వాత వీడియోలో తీస్తాను. అది ఈ సంవత్సరం అంతా మీకు ఉపయోగపడుతుంది. ఏదైతే మీరు ఉగాది రోజు కొత్త సంవత్సరం రోజు మీరు చేస్తారో ఆ సంవత్సరం అంతా మీకు మీరు ఈ మంత్ర సాధన చేస్తే మీకు ఆటంకాలు తొలగిపోవడం జరుగుతుంది. అలాగే ఈ సంవత్సరం అంతా చాలా చిన్నపిల్లలకి, ముఖ్యంగా చాలా చిన్నపిల్లలకి చాలా జాగ్రత్తగా మీరు ఉండాలి. దీని గురించి నేను తర్వాత చెప్తాను వివరంగా ఎలా జరుగుతుంది, ఈ సంవత్సరం అంతా ఎలాంటి ఆటంకాలు జరుగుతాయో, మంచి ఎలా జరుగుతుంది, చెడు ఎలా జరుగుతుంది, మధ్యమ ఎలా జరుగుతుందో కూడా చెప్పడం జరుగుతుంది. అలాగే ప్రతి ఒక్కరు కూడా రాశుల గురించి చెప్పడమే కాదు, దాని విధానంగా నేను ఈరోజు ప్రత్యేకంగా మీకు ఇంకో విధాన వీడియోలో కూడా ఆ మంత్రాలకు సంబంధించిన ఆ రాశులకు సంబంధించిన మూల మంత్రాలు ప్రత్యేకంగా నేను సేకరించి ఆ మంత్రం చే సాధన చేస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయో కూడా నేను వివరించడం జరుగుతుంది. అది ప్రత్యేకంగా నేను ఒక వీడియోలో తీస్తాను. ప్రతి ఒక్కరు మీరు ఆ వీడియోని చూడండి, అది మీరు రాసి పెట్టుకోండి. ఆ ఒక్క వీడియో తీస్తాను. మీరు అన్ని రాశులకు ఎలాంటి ఉన్నాయో ఆ రాశులకు సంబంధించింది ఎవరెవరికి ఇబ్బంది ఉన్నాయో ప్రతి ఒక్క రాశి కూడా ఈ సంవత్సరం ఎలా ఉంటాయో అది కూడా చెప్పడం జరుగుతుంది. అది తర్వాత వీడియో తీస్తాను. ఇప్పుడు ఈరోజు చెప్పే మంత్రము చాలా గొప్ప మంత్రము. ఇది శివోరామ మంత్రము. ఈ శివోరామ మంత్రాన్ని సాధన చేసినట్లయితే చాలా అత్యుత్తమైన ఫలితాలు పొందడమే కాకుండా అలాగే దేవత అంటే దేవత ఆకర్షణ, అలాగే దేవత వశీకరణ శక్తి మనకు లభిస్తుంది. దేవతా సిద్ధులు కలుగుతాయి. దేవతా సిద్ధులు కలగడం మామూలు విషయం కాదండి. దేవతా సిద్ధులు కలిగాయి అంటే మీ జీవితంలో మీరు అనుకున్న సాధించగలుగుతారు. ఇక మీ జీవితంలో మీరు ప్రతి దాంట్లో కూడా ముందడుగు వెళ్ళిపోతారు. మీ ప్రతి దాంట్లో కూడా సాధన విషయంలో, సాధన ఒక విషయంలో కాదు, ప్రతి దాంట్లో కూడా మీకు విజయాలు కలుగుతాయి. అలాగే చెడు ప్రభావం మనకు ఉండకుండా ఈ శివోరామ మంత్రము చాలా గొప్ప మంత్రము. ఈ సాధన మాత్రము మీరు ఉదయము సాయంత్రం అయితే వీలు చేయండి, లేదంటే మాత్రం ప్రదోష కాలంలో ఇంపార్టెంట్గా చేయండి. ఈ మంత్రాన్ని రాత్రి సమయంలో కాదు, ఉదయం సమయం బ్రహ్మి ముహూర్తం చేస్తే మంచిది. లేదనుకుంటే మాత్రము మీరు ప్రదోష కాలంలో ఈ శివోరామ మంత్రాన్ని మీ గృహస్థానంలో కానీ, అలాగే రామాలయం దేవాలయంలో కానీ, అలాగే హనుమాన్ దేవాలయం చేసినట్లయితే మీకు అనుకున్న విధానంగా మీకు అనుకున్న కోరికలు నెరవేరడం కాకుండా చాలా గొప్పగా వివరంగా మీకు అన్ని విధాలు కలుగుతాయి. అలాగే దేవతా సిద్ధులు కలిగాయంటే మీ జీవితంలో ప్రతి ఒక్కటి కూడా మీరు ఆశించిన కోరికలు ప్రత్యేకంగా నెరవేరుతుంది. అది మంచికి ఉపయోగపడే కోరికలు ఏదైనా ఉపయోగపడుతుంది. ఇది చాలా గొప్ప మంత్రము. ఈ మంత్రం గురించి మీరు అడగాలని కామెంట్ బాక్స్లో మెసేజ్ పెట్టండి, దానికి ప్రత్యేకంగా నేను సమాధానం ఇవ్వడం జరుగుతుంది.
ఈ మంత్రాన్ని ప్రతిరోజు వెయ్యి ఎనిమిది సార్లు సాధన చేయాలి. అలాగే ఈ మంత్రంతో పాటు కూడా అంటే ఈ మంత్రాన్ని బహిర్గతం చేయకుండా మానసికంగానే చేయండి. ప్రతి ఒక్క ఇచ్చే మంత్రాలు కూడా అదే చెప్పడం జరుగుతుంది. మానసికంగానే చేయండి ఈ మంత్రాన్ని. ఈ మంత్ర సాధన వల్ల మీరు ఎంత శక్తి అంటే మీరు ఎంత మంత్ర సాధన చేస్తారో అంత శక్తి మీలో కలుగుతుంది. అలాగే కలిగిన తర్వాత కానీ ఒకటే పూట భోజనం చేయాలి, కింద పడుకోవాలి. ఇది ఇరవై ఒక్క రోజు నుంచి నలభై ఒక్క రోజు సాధన ఉంటుంది. ఇరవై ఒక్క రోజు చేసేవాళ్ళు చేయండి, నలభై ఒక్క రోజు కానీ ముఖ్యంగా అయితే నలభై ఒక్క రోజు సాధన ఉంటుంది. నలభై ఒక్క రోజు వీలు కాని వాళ్ళు మాత్రం ఇరవై ఒక్క చేయండి. హండ్రెడ్ పర్సెంట్గా ఇది సిద్ధి కలిగే మంత్రము, చాలా గొప్ప సిద్ధి కలిగే మంత్రాలే నేను ప్రత్యేకంగా ఇవ్వడం జరిగింది. ఈ మంత్రము చాలా గొప్పగా సిద్ధి కలుగుతుంది. మీరు మనసు ఏకాగ్రతగా మీరు ఆలోచించి ఈ మంత్రాన్ని, ఈ మంత్ర సాధన సిద్ధి కలుగుతుంది. పలానా గురువు గారు మాకు ఈ మంత్ర ఉపదేశం ఇచ్చారనుకో మీరు సాధన చేయండి, ప్రత్యేకంగా సిద్ధి కలుగుతుంది. ఇది నేను మంత్రాన్ని చెప్తాను, జాగ్రత్తగా శ్రద్ధగా విని రాసుకొని పెట్టుకోండి. గ్లం హ్రేం నమో రామాయ నమః, గ్లం హ్రేం నమో రామాయ నమః, గ్లం హ్రీం నమో రామాయ నమః. ఈ మంత్రాన్ని వెయ్యి ఎనిమిది సార్లు సాధన చేయండి. ఇరవై ఒక్క రోజుగా నలభై ఒక్క రోజు సాధన చేస్తే ఈ మంత్ర సాధన సిద్ధి కలుగుతుంది. ఈ దేవతా సిద్ధులు, ఈ సిద్ధులు కలగడం వల్ల మీరు నిజ జీవితంలో మీరు అనుకున్నది సాధిస్తారు. మీకు దారిద్ర్యం అనేది రాకుండా మీ ఇష్టగా ఇష్టమైన కోరికలు నెరవేరడము, ఇష్టకార్య సిద్ధి కలగడం జరుగుతుంది. చాలా గొప్ప మంత్రము. ఈ మంత్రాన్ని ఈ మంత్రం గురించి మీరు అడగాలనుకుంటే కామెంట్ బాక్స్లో మెసేజ్ పెట్టండి, దానికి సమాధానం నేను సమాధానం ఇస్తాను. అలాగే ఈ సంవత్సరం రాశుల గురించి కూడా నేను ప్రత్యేకంగా నేను ఇంకో వీడియోలో తీయడం జరుగుతుంది. ఆ వీడియో మీరు తప్పకుండా చూడండి. దానికి నేను ఎలాంటి విధానం చేయాలి, ఎలాంటి రాశి వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది కలుగుతాయి కూడా నేను ముఖ్యంగా ముందుగా చెప్పడం జరుగుతుంది. అలాంటి రాశులు ఎలాంటి మంత్ర సాధన చేయాలి, ఏ సమయాల్లో చేయాలి, ఎంత సాధన చేయాలి, చేస్తే ఎలాంటి ఎలాంటి మన దుస్తులు ధరించి ఈ మంత్ర సాధన చేయాలి కూడా, ఆ ఏ దైవాన్ని ఆరాధించాలి, ఏ మంత్రం ఏ మంత్ర బీజాక్షరం చేస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయో చెప్పడం జరుగుతుంది. ఇలాంటి మంత్రాల నుంచి మీరు ఏమైనా అడగాలంటే కామెంట్ బాక్స్లో పెట్టి సమాధానం ఇస్తాను. సర్వే జనా సుఖినో భవంతు.